Hi everyone, our K G V Education ఛానల్కి స్వాగతం. తెలంగాణలో TET ఫలితాలు అయితే విడుదలయ్యాయి. ఏప్రిల్ నెలలో నోటిఫికేషన్ ఇచ్చి జూన్ నెలలో ఎగ్జామ్స్ పెట్టి వెంటనే జూలైలో ఫలితాలు ఇవ్వడం అనేది జరిగింది. తెలంగాణలో TET అనేది రెగ్యులర్గా నిర్వహిస్తుండడం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన డిఎస్సి అభ్యర్థులకి అది ఒక శుభ సూచిక. మరి దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే తెలంగాణ TET ఫలితాలు అనేవి రిలీజ్ అయ్యాయి. పేపర్ వన్లో ఎస్జిటికి సంబంధించి పేపర్ వన్లో అరవై ఒకటి పాయింట్ ఐదు సున్నా శాతం మంది క్వాలిఫై అయినట్లు, అలాగే పేపర్ టూలో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం మంది క్వాలిఫై అయినట్లు మనకి అధికారికంగా అయితే ప్రభుత్వం అనేది తెలియజేసింది. తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనేది టీజీ TET అనేది నిర్వహణకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. మరి దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేది జూన్ పద్దెనిమిది నుంచి జూన్ ముప్పై వరకు కూడా ఎగ్జామ్స్ అనేది ఆన్లైన్ బేస్డ్గా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి పరీక్షా ఫలితాలు అనేది ఈరోజు పదకొండున్నర గంటలకి విడుదల చేశారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూస్తే పేపర్ వన్కి సంబంధించి నలభై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది ఎగ్జామ్కి అయితే హాజరయ్యారు. వారిలో ఇరవై తొమ్మిది వేల నలభై మూడు మంది అర్హత సాధించి అరవై ఒకటి పాయింట్ ఐదు శాతంగా నమోదైంది. అలాగే పేపర్ టూ విభాగానికి సంబంధించి మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళు నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది హాజరవగా పదిహేడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది మాత్రమే క్వాలిఫైడ్ అయ్యారు. వీరి క్వాలిఫైడింగ్ పర్సంటేజ్ అయితే ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు శాతంగా నమోదైంది. చాలా తక్కువగానే పేపర్ టూలో మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళు క్వాలిఫైడ్ అవ్వడం జరిగింది. ఇక సోషల్ స్టడీస్ సంబంధించి నలభై ఒక్క వేల రెండు వందల ఏడు మంది హాజరైతే పదమూడు వేల డెబ్బై ఐదు మంది మాత్రమే క్వాలిఫైడ్ అయ్యారు. వీరు కూడా చాలా తక్కువగానే క్వాలిఫైడ్ అయ్యారు, ముప్పై ఒకటి పాయింట్ ఏడు మూడు శాతంగా నమోదైంది. పేపర్ టూ విభాగంలో ఓవరాల్గా మ్యాథ్స్ అండ్ సైన్స్కి మరియు సోషల్ స్టడీస్ రెండింటికి కలిపి తొంభై వేల రెండు వందల ఐదు మంది హాజరైతే ముప్పై వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది మాత్రమే క్వాలిఫైడ్ అయ్యి టోటల్ పర్సంటేజ్ అనేది క్వాలిఫైడింగ్ పర్సంటేజ్ అనేది ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ డిఎస్సి అభ్యర్థులకైతే తెలంగాణ రాష్ట్రంలో రెగ్యులర్గా TET నిర్వహించడం అనేది ఒక అద్భుతమైన అవకాశం. రోజు రోజుకి అక్కడ క్వాలిఫైడింగ్ అనేది మళ్ళీ మళ్ళీ రాసి వాళ్ళు వాళ్ళ యొక్క టెట్ని దిగ్విజయంగా క్వాలిఫై అయ్యే విధంగా అభ్యర్థులకి ఒక అవకాశాన్ని ప్రభుత్వం క్రియేట్ చేస్తుంది. ఇలా రెగ్యులర్గా TET నిర్వహించడం వల్ల ఎవరైతే బి బి గ్రేడ్ కానీ సి గ్రేడ్ కానీ అభ్యర్థులు ఎవరు ఉంటారో, తక్కువ స్థాయి లెర్నింగ్ స్థా స్థాయి ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మళ్ళీ మళ్ళీ టెట్ నిర్వహించడం అనేది వాళ్ళకి టెట్ క్వాలిఫైడ్ అవడానికి మరియు డిఎస్సిలో పాలు పంచుకోవడానికి అవకాశం అనేది కలుగుతుంది. కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ అవకాశాన్ని అక్కడ అభ్యర్థులు చక్కగానే వినియోగించుకుంటున్నారు. మరి ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా టెట్ నిర్వహించి, రెగ్యులర్గా టెట్ నిర్వహించి అభ్యర్థులకైతే టెట్లో క్వాలిఫైడ్ అయ్యే అవకాశాన్ని, తర్వాత పడేటటువంటి డిఎస్సిల్లో అవకాశం పొందే అవకాశాలను ప్రభుత్వమే క్రియేట్ చేయాలి. కాకపోతే ఎందుకో కానీ అభ్యర్థుల్లో కూడా టెట్కి సంబంధించిన విషయం డిఎస్సి ఎగ్జామ్ జరగడానికి ముందు వరకు చాలామంది అనేక రకంగా ఆలోచించి టెట్ కావాలని అడిగారు. తర్వాత అందరూ కూడా చల్లగా అయిపోయారు. మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ అంటే తప్ప అభ్యర్థులు కూడా టెట్ గురించి మాట్లాడే పరిస్థితి లేనట్లుంది. ఏది ఏమైనప్పటికీ టెట్ అనేది రెగ్యులర్గా నిర్వహిస్తే మాత్రం ఏ రాష్ట్రంలోనైనా అభ్యర్థులకే మేలు జరుగుతుంది. కనుక ఆంధ్రప్రదేశ్లో కూడా టెట్ రెగ్యులర్గా నిర్వహించాలని అభ్యర్థులందరూ కోరుకుంటున్నారు. దానిని బాహాటంగా బయటికి తెలియజేస్తే మంచి జరుగుతుంది, అతి వేగంగా టెట్ వచ్చే అవకాశం ఉంటుంది. కనుక అభ్యర్థులు కూడా మరొకసారి ఆలోచించుకొని టెట్ కోసం ప్రిపేర్ అవుతూ టెట్ కావాలని ప్రభుత్వాన్ని అడుగుతూ తమ యొక్క ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాలని, రెగ్యులర్గా టెట్లు అనేది రెండు రాష్ట్రాలు కూడా జరగాలని, డిఎస్సి అభ్యర్థులకు మేలు జరగాలని మరొకసారి మన ఛానల్ ద్వారా కోరుకుంటూ, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ thank you.